ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసెను. మత్తయి సువార్త 14వ అధ్యాయము 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రాముఖ్యముగా ప్రియులారా, గడిచిన 8 మాసములు ఆయన కృప రెక్కల నీడల మనలందరినీ సంరక్షించి కాపాడి ఈ 8వ మాసపు చివరి దినములోనికి సజీవముగా ఆయన నామాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతా వందనములను తెలియజేయవలసిన వారమైనాం. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగములో ఏమని రాయబడి ఉన్నది అంటే, యేసు ప్రభువారు తన శిష్యుల్ని బలవంతము చేశారు అనే మాట మనకిక్కడ కనిపిస్తూ ఉంది. యేసయ్య శిష్యులకి ఏమి చెప్పారు, ఎందుకు బలవంతము చేశారు, అసలు అక్కడ ఏమి జరిగింది అని మనం ఒక్కసారి ఆలోచిస్తే మనందరికీ బాగా తెలిసినటువంటి సందర్భమే. ఒకసారి యేసు క్రీస్తు ప్రభువారు తన శిష్యులకు చెప్పారు. వారు ఎక్కువగా సముద్రాల మీద ప్రయాణము చేస్తూ ఉండేవారు. సువార్త నిమిత్తము ఒక గ్రామము నుంచి ఇంకొక గ్రామానికి వెళ్ళటానికి సముద్రము మీద దోణిలో ప్రయాణము చేస్తూ వెళ్ళిన సందర్భాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ వచనాలను మనము గమనించినట్లయితే యేసయ్య శిష్యులతో చెప్పారు, మీరు ఫలానా ప్రాంతానికి వెళ్ళండి, ఈ సముద్రము అద్దరికి మీరు వెళ్ళండి, నేను కూడా వస్తాను, కానీ నాకంటే ముందుగా మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పి యేసు క్రీస్తు ప్రభు వాళ్ళని పంపించడానికి ఇష్టపడ్డాడు. ఆయన వారిని బలవంతము చేశాడు. అంటే బహుశా వెళ్ళనన్నారేమో, అయ్యా ఇప్పుడే కదా మనకు ఒక మీటింగ్ అయింది అని అన్నారేమో. పైన వచనాలను చదువుకుంటే మనకు బాగా తెలుస్తుంది. అక్కడ యేసు ప్రభువారు దేవుని వాక్యాన్ని చెప్పారు. ఆ తర్వాత ప్రజలందరికీ అంటే వేల మంది ప్రజలకు భోజనాలు పెట్టారు. అయితే వారు బాగా అలసిపోయి ఉండవచ్చు. అందుకని ఇప్పుడే కదా కాసేపు ఆగి వెళతాము, లేదా నీతో పాటు వస్తాము, ఇలా వారు ఏదో ఒక కారణము చెప్పి ఉండవచ్చు. అయితే యేసు క్రీస్తు ప్రభు ఆ మాట వినకుండా వారిని బలవంతము చేసి మరి పంపించాడు అని ఇక్కడ రాయబడి ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, అయితే శిష్యులు మొత్తానికి యేసు ప్రభు వారి మాట మేరకు దోణిలో ప్రయాణము చేస్తూ చక్కగా సముద్రంలో వారి యొక్క ప్రయాణాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉన్నారు. వారు ఆ సముద్రంలో కొంచెము దూరము వెళ్ళిన తర్వాత, లేదా గమ్యానికి కొంచెము దూరములో ఉన్న సమయంలో, అంటే వారి ప్రయాణము మధ్యలో ఉన్న సమయంలో వీరికి గాలి ఎదురైంది. మనకు బాగా తెలుసు కదా, సముద్రం మీద గాలి వస్తే శబ్దము చేసుకుంటూ భయంకరముగా వస్తూ ఉంటుంది. అది కూడా రాత్రికాల సమయము వీరి ప్రయాణము జరుగుతుంది కాబట్టి చీకటి అయినా వీరు ప్రయాణము కొనసాగిస్తూ ఉన్నారు. వీళ్ళకి గాలి ఎదురైనప్పుడు ఒక్కసారిగా ఆ గాలి అలా శబ్దము చేసుకుంటూ గట్టిగా రావడాన్ని బట్టి వీరికి భయము కలిగింది. మనం ఇంకా క్రింది వచనాలను చదువుకుంటే అక్కడ మనకు రాయబడి ఉంటుంది, గాలి ఎదురైంది, తర్వాత అలలతో దోణి కొట్టబడింది. అంటే అలలు కూడా ఎత్తుగా లేస్తూ వస్తున్నాయి. దోణి మునిగిపోతుందేమో, తుఫాను వచ్చిస్తుందేమో, ప్రమాదము సంభవించిందేమో, ప్రశాంతంగా నడుస్తున్నటువంటి దోణి అల్లకల్లోలమైపోవడం మొదలైంది. అటు ఇటు ఊగడము మొదలైంది. గాలికి అటు ఇటు కొట్టుకోవడం మొదలైంది. అప్పుడు శిష్యులు చాలా భయపడిపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మాట చొప్పున వాక్యానుసారమైన జీవితాన్ని మనము జీవిస్తున్నప్పటికీ శోధనలు, శ్రమలు మనలను వెంటాడుతూనే ఉంటాయి. అయితే ఆ శ్రమలలో సైతము సమాధానం ఉంటుంది. షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు వీరంతా దేవుని మాటకు లోబడి జీవించిన వారే. అయినప్పటికీ వారికి శ్రమలు రాకుండా పోలేదు కదా. శ్రమలు వచ్చినప్పటికీ శ్రమలలో ప్రభు వారికి తోడయ్యున్నారు. వాటి నుండి వారిని విడిపించి గొప్ప చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు వాక్యానుసారముగా జీవిస్తున్నప్పటికీ నాకే శ్రమలందుకు అని కృంగిపోతున్నావేమో. ప్రభు నీతోనున్నారనే విషయం మాత్రము విస్మరించొద్దు. తగిన కాలమందు తప్పక విడిపిస్తాడు. లోకములోనున్న వారికంటే లోకము నుండి ప్రత్యేకించబడిన వారికే శ్రమలెక్కువ. కాబట్టి ఆ శిష్యుల స్థానములో మనము ఉన్నా సరే ఖచ్చితముగా మనం ముందే భయపడతాం. ఏదో వస్తున్నట్టు ఉందే, ఏదో వినబడుతున్నట్టు ఉందే అని మనమైతే ముందే భయపడిపోతాం. ఆ విధముగానే శిష్యులు కూడా చాలా భయపడిపోయారు. మన చుట్టూ అంధకారము అలుముకున్నప్పుడు అన్ని మార్గాలు మూసుకుపోయాయి అని అనుకున్నప్పుడు మనము ఊహించని రీతిలో ప్రభు ప్రత్యక్షతను తప్పక మనము అనుభవిస్తాము. అది ఏ దిశ నుండి వస్తుందో కనీసము మన ఊహలకు కూడా అందదు. తన పిల్లలను ఆదుకోవడానికి నీటి మీదనే నడుచుకుంటూ వచ్చిన సందర్భం అది. అది మానవాతీతమైన శక్తి. అది దేవునికి మాత్రమే సాధ్యమైన దివ్యమైన శక్తి. ఎందుకంటే ఆయన దైవ కుమారుడు అనుటకు ఇక ఇంతకు మించి రుజువు మరొకటి అవసరం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య రావడము ఎప్పుడైతే వీళ్ళు చూశారో, ఆ చీకటిలో వీళ్ళున్నటువంటి ఆ కంగారులో యేసు క్రీస్తు ప్రభు వారిని చూసి భయపడిపోయి, అమ్మో భూతము వస్తుందని చెప్పేసి వీరు చాలా భయపడిపోయారు. అప్పుడు యేసయ్య వారిని చూసి, భయపడకండి, ధైర్యము తెచ్చుకోండి, నేనే అని చెప్పి వారికి ధైర్యము చెప్పి వారి దగ్గరికి వచ్చి వారు ఉంటున్నటువంటి ఆ కష్టతరమైనటువంటి ఆ క్లిష్టతరమైనటువంటి పరిస్థితి నుంచి వారిని రక్షించాడు. ఆ తర్వాత మిగతా వచనాలన్నీ మనము చదువుకుంటూ వెళితే పేతురేమో, అయ్యా నువ్వే అయితే గనుక నేను నీళ్ల మీద నడిచేటట్టుగా ఆజ్ఞాపించు, నీలాగా నేను నీళ్ల మీద నడవాలి అని చెప్పి అడగటము, రమ్మనడము, సగము దూరము పేతురు నడవటము, తర్వాత నీళ్లలో మునిగిపోవటము, యేసయ్య అతన్ని రక్షించటము, విశ్వాసముగా ఉండాలని యేసు ప్రభువారు హెచ్చరించడం, ఇవన్నీ కూడా మనకి వచనాలలో కనిపిస్తూ ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సందర్భాన్ని మనము చదువుకుంటూ ఉంటే ఈ వచనాలలో కనిపిస్తూ ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే ఈ సందర్భాన్ని ఆధారముగా చేసుకొని మనము నేర్చుకుంటున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయము ఏంటి అనంటే, లేదా పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేస్తున్న విషయం ఏంటి అనంటే, శిష్యుల్ని యేసు ప్రభువారు బలవంతము చేసి మరి శ్రమలలోనికి పంపించినట్టుగా మనకిక్కడ కనిపిస్తూ ఉంటుంది. బలవంతము చేశారు. వాళ్ళు వెళ్ళము అంటే, నీతో పాటే వస్తాము అంటే ఏదో కారణము చెప్పి ఉంటే, యేసయ్య లేదు, మీరు వెళ్ళాలి, నాకంటే ముందు వెళ్ళాలి, మీరు ప్రయాణము చేయాల్సిందే అని చెప్పి యేసయ్య వారిని బలవంతము చేసి మరి పంపించారు. మనకు అనిపిస్తూ ఉంటుంది, వారు వెళ్ళమని అంటే ఆపేయొచ్చు కదా, ఉండనీయొచ్చు కదా, ఆయన ఎలాగూ వెళతారు, ఆయన వెళ్ళందే అక్కడేమీ జరగదు, కాబట్టి ఆయనతో పాటు తీసుకెళ్ళొచ్చు కదా, వాళ్ళని ఒక్కొక్కరిని ఎందుకు అలా పంపించడమని సహజముగా మనుషులకి అలాగూ అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం ఎప్పుడు కూడా మన జీవితంలో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని, మనకు కనబడేటటువంటి ప్రతి సంఘటనని సానుకూలముగా ఆలోచించడం అనేది నేర్చుకోవాలి. అప్పుడే మన జీవితంలో ప్రతిదీ మనకు భారముగా కాకుండా తేలికగా కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇదే సందర్భాన్ని మనం ఒక్కసారి ఆలోచిస్తే, ఎందుకు ప్రభు బలవంతము చేసి మరి శిష్యులను శ్రమలోనికి పంపించాడు అనే మాట ఆలోచించడానికి బదులు, వాళ్ళు శ్రమలలో ఉన్నప్పుడు, కష్టములో ఉన్నప్పుడు యేసయ్య వాళ్ళని వదిలిపెట్టకుండా వాళ్ళ కోసము ఆ యొక్క రాత్రికాల సమయంలో నడుచుకుంటూ వచ్చి వాళ్ళను కాపాడాడు అని మనం ఆలోచన చేయగలగాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి ఒక చిన్న పట్టణంలో ఒక గొప్ప జలప్రలయం సంభవించింది. నదులలో నుండి నీరు అన్ని ఇళ్లలోనికి ప్రవేశించాయి. జనాలు భయపడుతూ ఇళ్లను విడిచి ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఆ పట్టణంలో ఒక విశ్వాసి ఉండేవాడు. అతను నది మధ్యలో చిక్కుకొని పోయాడు. అందరూ అతనికి చెప్పారు, త్వరగా రా, పడవలో ఎక్కు, లేకపోతే నీరు పెరుగుతుంది అని చెప్పారు. కానీ ఆ విశ్వాసి ఏ సమాధానము చెప్పాడు? ఆ విశ్వాసి ఏమి సమాధానము చెప్పాడు అనంటే, నా ప్రభు నన్ను తప్పక రక్షిస్తాడు, నేను ఆయన మీదే ఆధారపడి ఉన్నాను అని చెప్పాడు. కొద్దిసేపటికి మరొక పడవ వచ్చి మళ్ళీ రక్షించడానికి ప్రయత్నించింది. కానీ అతడు మళ్ళీ అదే సమాధానము చెప్పాడు, దేవుడు నన్ను కాపాడుతాడు, నాకు భయము లేదు అని. మూడవసారి ఒక హెలికాప్టర్ వచ్చి అతనికి తాడు అందించింది. కానీ ఆ వ్యక్తి తిరిగి అన్నాడు, అయ్యా, నాకు మానవ సహాయము అవసరము లేదు, నా ప్రభు నన్ను రక్షిస్తాడు అని చెప్పాడు. చివరికి నీరు పెరిగిపోయి ఆ విశ్వాసి మునిగిపోయాడు. అలా మునిగిపోయిన విశ్వాసి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆయన దేవుణ్ణి అడిగాడు, ప్రభువా, నేను నిన్ను విశ్వసించాను, అయితే నువ్వు నన్నెందుకు కాపాడలేదు అని అడిగాడు. అప్పుడు దేవుడు ఈ విధముగా సమాధానమిచ్చాడు, చూడు నా ప్రియకుమారుడా, నేను నీ వద్దకు 2 పడవలు, ఒక హెలికాప్టర్ పంపాను, కానీ నువ్వు వినలేదు అని ప్రభు ఆ విశ్వాసితో చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు తన శిష్యులను బలవంతముగా దోణి ఎక్కించడము వారికి ముందు తుఫాను ఎదురైంది. కానీ అది దేవుని చిత్తములో జరిగిన పని కాబట్టి యేసు వారిని మధ్యలో విడిచిపెట్టలేదు. తుఫాను మధ్యలోనే ఆయన వారి వద్దకు వచ్చి వారిని రక్షించాడు. మన జీవితంలో కూడా సమస్యలు, తుఫానులు వస్తాయి. కానీ మనము ఆయన ఆజ్ఞలో ఉంటే ఆయన సహాయము తప్పక వస్తుంది. కొన్నిసార్లు మనకు సహాయము అనుకున్న రూపంలో కాకుండా వేరే రూపంలో వస్తుంది. కాబట్టి ఆ వచ్చిన సహాయాన్ని మనము గుర్తించగలగాలి.
తుఫాను ఎంతటిదైనా సరే యేసు క్రీస్తు ప్రభు మనకు సహాయము చేయడానికి మన వద్దకే వస్తాడు. కాబట్టి ఈరోజు దేవుడెంత శక్తిమంతుడో, దేవుడెంత గొప్ప దేవుడో, ఆయన తన బిడ్డలను ఎలా రక్షిస్తాడో అని మనకి సందర్భంలో నుంచి ఎన్ని పాఠాలను నేర్పించాడో, ఏదైనా క్లిష్టతరమైన పరిస్థితి వచ్చినప్పుడు విశ్వాసం అనేది ఎంత అవసరమని దేవుడి సందర్భము ద్వారా మనకు తెలియజేశాడు. మనం ఆలోచించి గ్రహించగలిగితే అప్పుడు సందర్భము మనకు మేలుకరముగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సందర్భాన్ని బట్టి మన జీవితాలకు మనం అన్వయించుకునే విషయము ఏంటి అని ఆలోచన చేస్తే, సహజముగా మన జీవితము కూడా వీరి యొక్క దోణిలాగే ఇలా నిశ్శబ్దముగా వెళుతూ, హాయిగా వెళుతూ కొంచెము దూరము వెళ్ళిన తర్వాత, అంటే కొన్ని రోజులు, కొన్ని సంవత్సరములు గడిచాక, కొంతకాలము అయిన తర్వాత మనకి వాళ్ళలాగే గాలి ఎదురై అలలతో వాళ్ళ దోణి ఎలాగైతే కొట్టబడిందో, మన జీవిత నావ కూడా, మన జీవితంలోని దోణి కూడా అలాగే వస్తున్న శ్రమలను బట్టి, సమస్యలను బట్టి, పరిస్థితులను బట్టి, నిందలను బట్టి, అవమానాలను బట్టి, మానసిక పరమైన ఒత్తిడులను బట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దోణి అనబడే ఈ జీవితము కూడా కొట్టబడుతూ ఉంటుంది, కదిలిపోతూ ఉంటుంది, మునిగిపోతూ ఉంటుంది. మేమిబ్బందుల్లో కూరుకుపోతామేమో, ఇక మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరేమో, ఇక మా పని అయిపోయిందేమో, ఇక మేమంతా కూడా నష్టాల పాలైపోతున్నామని రకరకాల ప్రశ్నలతో, భయాలతో, సందిగ్ధాలతో జీవితం అనేది చాలా ఇబ్బంది పడుతూ అటో ఇటో అర్థము కాక, ఏమి చేయాలో తెలియక సంకటపడిపోయినటువంటి పరిస్థితిలో మనము చాలాసార్లు ఉండిపోతూ ఉంటాం. ఈ ఉదయకాల సమయం ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వింటున్న మీరు మీ యొక్క పరిస్థితి కూడా అలాగే ఉందా? అలా అయితే ఈ పరిశుద్ధ దినము దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. అలా ఏమి చేయాలో అర్థము కాక, ఎటు వెళ్ళాలో అర్థము కాక, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియక కష్టముతో, బాధతో కనుక ఈరోజు మనం ఉన్నట్టయితే దేవుడు మనకు ఈ సందర్భం ద్వారా తెలియజేస్తున్న మాట ఏంటి అనంటే, ఆ ఇబ్బందుల్లో, ఆ కష్టములో మనమున్నప్పుడు యేసయ్య దగ్గరగా వచ్చేస్తాడు. దేవునికే మహిమ కలుగునుగాక. వీళ్ళ దోనె చక్కగా సాఫీగా ప్రయాణము చేసినంతసేపు యేసు ప్రభు వారు వారి దగ్గర లేరు, దూరముగా ఉండి ప్రార్థన చేసుకుంటున్నారు. ఆయన ఒంటరిగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే వీళ్ళు కష్టతరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయి, శ్రమలలోనికి వెళ్ళిపోయి, ఏదో జరుగుతుంది, అయిపోయింది అనుకుంటూ ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారో శ్రమ వారి జీవితంలోనికి సంభవించిందో అప్పుడు యేసు ప్రభువారు మెల్లగా నడుచుకుంటూ వారి దగ్గరికి వచ్చేశాడు. మన జీవితంలో మనకు శ్రమలు కలిగినప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మా కుటుంబమే ఎందుకు ఇలా ఉంది, మా భర్త పిల్లలు ఎందుకు ఇలా ఉన్నారు, నేను ఎందుకు ఇలా ఏడుస్తూ ఉన్నాను, నాకే ఎందుకు ఈ అనారోగ్యము వచ్చిందని రకరకాల ప్రశ్నలతో మనము చాలాసార్లు కుమిలిపోతూ ఉంటాము. వచ్చిన శ్రమను బట్టి ఇబ్బంది పడుతూ ఉంటాము. ఏమి చేయాలో తెలియక అల్లాడిపోతూ ఉంటాము. అయితే ఆ సమయంలో మనుషులు మన దగ్గరికి వచ్చినా రాకపోయినా, ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులు మనమున్న పరిస్థితి నుంచి మనలను కాపాడినా కాపాడకపోయినా, మనల్ని పరామర్శించి ఆదరించినా ఆదరించకపోయినా, యేసయ్య మాత్రము శ్రమ వచ్చినప్పుడు మన దగ్గరికి వచ్చేస్తాడు. కాబట్టి ఈరోజు భయపడిపోతుంటే ధైర్యము తెచ్చుకోమని మనకు ధైర్యము చెప్తా ఉన్నాడు. కొన్నిసార్లు తప్పు నిర్ణయాలు తీసుకుని పేతురులాగా నీళ్లలో మునిగిపోతూ ఉంటే, మనము తప్పు నిర్ణయాలను తీసుకొని మనం అపాయకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతూ ఉంటే, మనము తప్పు త్రోవలోనికి మారిపోతూ ఉంటే కనుక యేసయ్య అలా కాదు, ఇలా నన్ను రక్షించు ప్రభువా అని అడగంగానే పరిగెత్తుకుంటూ వచ్చి నా దగ్గరికి రావాలి కదా, నేను నీ దాకా వస్తే నువ్వెందుకు లోకాన్ని చూసి నీళ్ళలో మునిగిపోతావు, నా దగ్గరికి రా, భయం ఎందుకు, సందేహం ఎందుకు, అవిశ్వాసం ఎందుకు, లోకమెందుకు, నన్ను చూడు, నిన్ను కాపాడటానికి వచ్చాను కదా, శ్రమలో కష్టములో ఉన్నప్పుడు నిన్ను ఆదరించాలని, నీకు సహాయము చేయాలని, నీకు వస్తున్నటువంటి ఇబ్బందుల నుంచి తప్పించాలని, ఇందులో మీరు ఇబ్బందులు పడిపోకుండా ఉండేటట్లుగా కాపాడాలి అని నేను మీ దాకా వచ్చాను కదా, మీరు నన్ను చూడండి, ఈ లోకాన్ని చూడొద్దు, చూస్తే మునిగిపోతావు, సందేహపడొద్దు, నా మీద నమ్మకముంచు, ఖచ్చితంగా నీకు విడుదల దొరుకుతుంది అని ఈ సందర్భంలో నుంచి అంతర్లీనముగా చాలా విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఈ ఉదయకాల సమయము దేవుని మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక మంచి మాటను నేను మీకు తెలియజేస్తున్నాను. శ్రమలో ఉన్నారా? ఏమి చేయాలో అర్థము కావట్లేదా? సంకటపడిపోయిన పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయా? మానసికపరమైన ఒత్తిళ్లతో మీరు కృంగిపోతున్నారా? అలా అయితే దేవుడు ఈరోజు ఈ వాక్యము ద్వారా మనతోనే మాట్లాడుతున్నాడు. మీకు శ్రమ వస్తే ఆయన మీకు దగ్గరగా వస్తాడు, ఆదుకుంటాడు, ధైర్యపరుస్తాడు, సహాయపడతాడు. తెలిసి తెలియక పొరపాటు చేస్తే క్షమించు ప్రభువా, సహాయపడు ప్రభువా అని పేతురులాగా ఈరోజు మనం అడిగితే వెంటనే ఆయన తన చేయి చాపి మనల్ని రక్షిస్తాడు, సహాయము చేస్తాడు. మనము దేవుణ్ణి అడగకుండా మన సొంత నిర్ణయముతో మనకు అనిపించింది చేసేసుకొని వెళ్ళిపోయినంత కాలము కూడా మనము ఇబ్బందికరముగా వెళ్ళిపోతామే తప్ప మనల్ని ఆదుకుంటాను, సహాయపడతానని మన దాకా వచ్చిన దేవుణ్ణి మనము త్రోసి వేసుకున్నప్పుడే, ప్రక్కకు నెట్టేసినప్పుడే మనకు సహాయము కలగదు తప్ప ఆయనను గనుక ఈరోజు మనం ఆహ్వానించి ఆయన సహాయాన్ని గనుక మనము పొందుకోగలిగితే తప్పకుండా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన జీవితాలను ఆశీర్వదిస్తాడు, మనకు అన్ని విషయాల్లో సహాయము చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిసిన నీకు ఎవరు లేరా? ఆయన ఉంటాడు. ఎవరు ఆదుకోవట్లేదా? ఆయన ఆదుకుంటాడు. శ్రమ, ఇబ్బంది అన్నిటి నుంచి కూడా దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఇంకెందుకు బాధ, ఇంకెందుకు చింత, ఇంకెందుకు కృంగిపోవటము, దిగులు పడటము, ప్రశ్నలతో సతమతమైపోవటము ఎందుకు? దేవుడున్నాడు, అన్ని చూస్తున్నాడు, సహాయము చేస్తాడు అని ఒక్కసారి ప్రభువా నాకు సహాయము చేయమని పేతురు అడిగినట్టుగా ఒక్కసారి ఈరోజు యేసయ్య వైపు చూసి అడగండి. తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. విన్న మాటలు మన జీవితంలో ఫలభరితముగా ఉండులాగున, దేవుడు మనలను దీవించులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా తలలు వంచి ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. చాలాసార్లు అయ్యా మా జీవితాల్లో అనేక రకాలైన శ్రమలు కలుగుతూ ఉంటాయి, మేము కృంగిపోతూ ఉంటాము. కానీ శ్రమ కలిగినప్పుడు మీరు మాకు దగ్గరగా వచ్చేటటువంటి దేవుడవి, సహాయపడే దేవుడవి, ఆదుకునే దేవుడవి, నేనున్నాను అంటూ భయపడొద్దు అంటూ ధైర్యపరిచే దేవుడవి. చేయి చాపి ప్రభువా అంటూ పిలిచినప్పుడు చేయి చాపి మాకు సహాయము చేసే దేవుడవి. ఎంతమంది అయితే ఈరోజు ఈ మాటలు విని ధైర్యము తెచ్చుకొని కన్నీటితో నీ పాదాల దగ్గర కూర్చొని ప్రార్థించుకుంటూ ఉన్నారో సహాయము చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ చేతులను చాపి నీ వైపు అడుగులు వేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి. అయ్యా, ఆ రోజు శిష్యులకు సహాయపడినట్లుగా ఈరోజు నిన్ను ఆశ్రయిస్తున్న ప్రతి బిడ్డకి కూడా నీ ద్వారా కలిగే అమూల్యమైన సహాయాన్ని మీరు అనుగ్రహించండి. అయ్యా, మీరు ఆదరించండి. మీ ద్వారా కలిగే ధైర్యాన్ని అనుగ్రహించి అయ్యా, రేపొద్దునే అనేక మంది తండ్రి సాక్షార్థమైన ప్రతి బిడ్డగా మారునట్లు సహాయము చేయమని వేడుకొనుచున్నా. దేవా, నీ సన్నిధిలో మేమందరము కూడా ప్రభువా ఈ పరిశుద్ధ దినపు ఆశీర్వాదాల నిమిత్తమై ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి. క్షేమాన్ని దయచేయండి, ఆరోగ్యాన్ని దయచేయండి, వారి వ్యాపారాలన్నింటినీ కూడా దీవించండి. కళాశాలలకు, పాఠశాలలకు వెళ్ళి వస్తున్న బిడ్డలకు కూడా మీరు తోడుగా ఉండండి. అనానుకూలమైన వాతావరణంలో ఎవరికి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు కలగకుండా ఉండునట్లుగా వారు నీ సహాయాన్ని అందుకొని ప్రార్థన పూర్వకముగా వెళుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి సహాయాన్ని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నా. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించండి. రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నా. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ పరిశుద్ధ దినము నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. అయ్యా, ప్రతి దినము వారి ప్రార్థన విజ్ఞాపనలను నీకు తెలియజేస్తున్నారు. దేవా, వాటిని అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.